హాయ్ అండి, నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి కార్తీక సోమవారం కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. శివుని పూజ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. శివదేవుని పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు కార్తీక సోమవారం రెండో సోమవారం కాబట్టి నేనైతే శివదేవునికి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. మరి మీరు కూడా చేసుకున్నారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా జరిగింది. అండ్ అలాగే ఈ పూజ చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. నైవేద్యానికి వచ్చేసి అరటిపళ్ళు, కొబ్బరికాయ, బెల్లము కలిపి పెట్టుకోవాలండి. సెలవిడి వడపప్పు, పానకం, రెండు యాపిల్స్కాయలు పెట్టుకున్నాను నైవేద్యానికి వచ్చేసి. ఇంకా ఇక్కడ ఐదు రకాల దీపాలతో పూజ అయితే చేసుకున్నాను. ఇలా పువ్వులతో పూజ అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా బాగా జరిగింది. పూజకి ఇదిగోండి శివదేవుని వ్రతం, శివదేవుని కథ అండి. పూజ ఈ విధంగా చేసుకోవాలి. పుస్తకంలో ఉంటుంది. చ అన్నీ మనకి వివరంగా ఈ పుస్తకంలో ఉంటాయి. ఇందులో ఉన్నట్టు చేసుకోవటమేనండి. అష్టోత్తరానికి వచ్చేసి మారేడు దళాలతో పూజ అయితే చేసుకోవాలండి శివాష్టోత్తరానికి వచ్చేసి. అలాగే శివుడికి పారిజాత పూలన్నా కూడా ఇష్టమే కదా, సో అందుకని చెప్పేసి పారిజాత పువ్వులతో కూడా పూజ అయితే చేసుకున్నాను. సో ఇదండి వాళ్ళ వ్లాగు.